నా పైన వ్యక్తిగతంగా కేసు పెట్టినా కూడా నేను కడుపులో పెట్టుకున్నా. ప్రజాస్వామ్యాన్ని గన కూని చేసిన, ప్రజల హక్కులకు అడ్డం వచ్చిన, ప్రజల జోలికి వచ్చిన ఖబర్దార్, ఎవరినే కానీ వదిలిపెట్టే క్వశ్చనే ఉండదు. నా పైన వ్యక్తిగతంగా కేసులు పెట్టి నన్ను జైలు పాలు చేసినా కూడా బాధ భరించి కడుపులో పెట్టుకున్నా తప్ప నేను ఎక్కడ కూడా కంప్లైంట్స్ చేయలే. కారణం, గవర్నమెంట్ రాబోతోంది, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఎవరైతే మా పైన అక్రమ కేసులు, తప్పుడు కేసులు పెట్టినారో ఆ రోజు ఎంక్వైరీలో నిజానిజాలు బయటికి తీస్తాం, ఆ ప్రాసెస్ వేరు. బట్ ప్రజాస్వామ్యం ఇంపార్టెంట్, ప్రజలు ముఖ్యం. ఇవాళ ప్రభుత్వాలు వస్తాయి, ప్రభుత్వాలు మారుతాయి. అంటే ప్రభుత్వాలు శాశ్వతమా? అధికారులు ఏమనుకుంటున్నారు? అసలు ఒక ఒక విషయము గమనించాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణలో రాష్ట్ర డీజీపీని సస్పెండ్ చేసినారు. ఏది, రేవంత్ రెడ్డి గారిని ఎలక్షన్ కోడ్ ఉండగానే వచ్చి కలిసినారని డీజీపీ అంతటోని సస్పెండ్ చేశారు. ఇంకా మిగతా మీరెంత అసలు మీరు మీరు ఎందుకు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన మీరు ఎందుకు తప్పుదారి పడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ట్రబుల్ మ్యాంగ్లర్స్ అని పిలుస్తున్నాడు. సబ్ డివిజన్ అంతా నాదే కంట్రోలు, సబ్ డివిజన్లో అంటే అందరు సర్కిల్ ఇన్స్పెక్టర్లకు పోస్టింగ్లు ఆయనే అంట, అందరు సర్కిల్ ఇన్స్పెక్టర్లకి ఆయనే బాసు, ఆయనే సబ్ డివిజన్కు హెడ్గా ఉంటాడు. ఇబ్రహీం గారు అంటే ఆయనే అంట హెడ్. మరి ఎస్ఐ గారి పైన రాళ్ళదాడి చేసింటే ట్రబుల్ మ్యాంగ్లర్స్ మీద ఉన్న శ్రద్ధ ఆయనకి ఎందుకు సాటి ఎస్ఐ మీద ఇది జరిగినప్పుడు ఆ నిందితులు ఎవరు అరెస్ట్ చేయలే అంటే అధికార పార్టీ నాయకులు ఉంటే పోలీసులను కూడా కొట్టచ్చు. అధికారం ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారము రాచమల్లు రాజ్యాంగంలో పోలీసుల్ని కూడా దాడి చేసిన నో పోలీస్. మరొక్కసారి చెప్తానా, డ్యూటీ డ్యూటీ లాగా చేయండి. మీకు ప్రభుత్వం జీతం ఇచ్చేది, మీరు ప్రభుత్వ ఉద్యోగులు, నాట్ రాచమల్లు ఉద్యోగులు. మీరు ఇది గుర్తు పెట్టుకొని Proddatur నియోజకవర్గంలో పనిచేయాలా? అయ్యా, త్వరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్నా rachamallu siva prasad reddy గారికి కూడా చెప్తానా, ధర్మయుద్ధం చేయి. నీ మూలంగా ఆ రోజు కల్వరి టెంపుల్ ఆ భూములు అవన్నీ చేసినావు, సబ్ రిజిస్ట్రార్ సస్పెండ్ అయిపోయింది. ఇప్పుడు ఈఆర్ఓ గారు సస్పెండ్ అయినారు. రేపో మాపో పోలీస్ అధికారులు కొందరు అవుతారు, ఏఎస్ఐలు ఉన్నారు, హెడ్ కానిస్టేబుల్ ఉన్నారు, కానిస్టేబుల్ ఉన్నారు. వీళ్ళందరూ నీ వల్ల ఎందుకు ఇబ్బంది పడాలా అంటే నీ రాజ్యాంగం నడిపించి దౌర్జన్యంతో ప్రొద్దుటూరులో రాజ్యం ఏలలేవు. Proddatur ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, శాంతిని కోరుకుంటారు. త్వరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్నావు, దానికి మరొకసారి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తా. అధికారులారా జాగ్రత్త, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ దృష్టిలో Proddatur వ్యవహారాలన్నీ ఉన్నాయి, జాగ్రత్తగా పనిచేయమని రిక్వెస్ట్ చేస్తాను.